Hello friends, welcome to H L N T channel. ఇవాటి వ్లాగ్ వచ్చేసి మామూలుగా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు నేను ఏమేం పనులు చేసుకుంటానో అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఖాళీ టైంలో చేసుకునే పనులు. ఫస్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు. ఒక నెలకు కావాల్సిన అన్ని ఎండుమిరపకాయలు మనం ఒకేసారి కొనుక్కుంటాం కండి. మామూలుగా ఏంటంటే చట్నీలు చేసేదానికి, ఇంకా పల్లీ చట్నీ, మామూలు కొబ్బరి చట్నీ, ఇలాంటి చట్నీలకి యూస్ చేసేది, తాలింపుకి యూస్ చేయడానికి ఒకేసారి మనం ఎండుమిరపకాయలు అనేది కొనుక్కొని పెట్టుకుంటాం. కాబట్టి వాటిని నేను ఎండకి ఎండబెట్టి ఒక టూ త్రీ అవర్స్ ఎండలో ఎండిన తర్వాత ఇలా పైన దుమ్ముగా అనిపిస్తుంది మట్టిగా, అదంతా ఒక క్లాత్తో క్లీన్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఇంకొచ్చేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపుకి కానీ, చట్నీలకు కానీ, పులిహోర, ఇంకా లెమన్ రైస్ ఇలాంటివి చేసుకున్నప్పుడు ఈజీగా తాలింపులో వేసేయడానికి. మార్నింగ్ పిల్లల స్కూల్ లంచ్ బాక్స్ హడావుడిగా ఉంటుంది కదా, ఇవి ఒకే రోజు ఇలా ఖాళీగా ఉన్నప్పుడు నేను సాటర్డే సండే చేసుకునే పనులు. ఇంకా సాటర్డే రోజు కొన్ని పనులు చేసుకున్నాను, అవి మాత్రం ఇవాళ చూపిస్తున్నాను. ఇంకొచ్చేసి మనం ఒకే బాక్స్లో ఒక I mean ఒక స్టీల్ బాక్స్లో కానీ, ప్లాస్టిక్ కానీ, గ్లాస్ కానీ, ఇందులోనే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇలాంటివన్నీ కలిపి పెట్టుకున్నా కానీ తాలింపు వేయడానికి ఈజీగా ఉంటుంది మనకు. మార్నింగ్ టైంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి వేసే కంటే అన్నీ ఒకే బాక్స్లో వేసుకుంటే కూడా ఓపెన్ మనకి ఓపెన్ చేసి తాలింపులో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైతే మన కిచెన్లో ఒక బాక్స్ అనేది ఖాళీ అవుతుందో ఆ బాక్స్ని వెంటనే క్లీన్ చేసుకోవాలి. అంటే రుద్దేసుకొని ఎండలో ఎండబెట్టేసుకొని అది ఆరిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లో మన గ్రాసరీ ఏదైతే దాల్ కానీ ఇలా నట్స్ కానీ ఏదైతే ఖాళీ అయిపోయిందో అది మళ్ళీ ఫిల్ చేసుకోవాలి. అలా మనం క్లీన్ చేయకుండా అలానే వదిలేస్తే ఇంకా మిగతావన్నీ కిచెన్ అంతా క్లమ్జీగా అలానే అయిపోతుందండి, డస్టీగా. ఎప్పటికప్పుడు ఏ బాక్స్ అయితే ఖాళీ అయిందో ఆ బాక్స్ని వెంటనే క్లీన్ చేసేసి ఆరబెట్టుకొని, తుడుచుకొని ఆరబెట్టుకొని తర్వాత మళ్ళీ ఆ బాక్స్ని ఫిల్ చేసామనుకో నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఏ బాక్స్కి ఆ బాక్స్ అలా క్లీన్ చేసి పెట్టుకుంటుంటే నీ కిచెన్ కూడా ఎప్పుడు నీట్గా మెయింటైన్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా యూస్ఫుల్ టిప్ అండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్ మన గ్యాస్ స్టవ్ మీద మనం వంట చేసేటప్పుడు ఏదన్నా పప్పు కానీ సాంబార్ కానీ ఏదన్నా పడిపోయినప్పుడు తుడిచేదానికి వెంటనే ఒక విమ్ లిక్విడ్ స్ప్రే బాటిల్లో పోసి విమ్ విమ్ లిక్విడ్ అలా స్ప్రే చేసి కానీ తుడిచేదానికి ఒక టిష్యూ పేపర్ అనేది గ్యాస్ దగ్గర పెట్టుకుంటే మనం ఏం పడ్డా కానీ ఆయిల్ చింది పడుతుంది అప్పుడప్పుడు తాలింపులో, అలాంటప్పుడు తుడుచుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఆయిల్ బాటిల్స్ కింద ఎప్పుడు ఒక టిష్యూ పేపర్ అనేది వేసి పెట్టుకోవాలి. టిష్యూ పేపర్ లేకపోతే న్యూస్ పేపర్ అలా వేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఈరోజు బుక్ వచ్చేసి psychology money, psychology of money. అసలు మనీ అనేది ఎలా ఉంటుంది, ఎలా ఇన్వెస్ట్ చేయాలి మనీని, మనీని ఎలా సేవ్ చేసుకోవాలి, దాన్ని ఎన్ని రకాలుగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, అసలు ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ బుక్లో డీటెయిల్గా ఉంటుంది. ఈ బుక్ చాలా బాగుంటుందండి. కుకు ఎఫ్ఎంలో ఉంటుందో లేదో తెలియదు, కానీ మనకి అమెజాన్లో తెలుగులో కూడా దొరుకుతుంది. ఈ బుక్ కావాలంటే చదవండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మనం ఎన్ని విధాలుగా మనీని ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎలా ఇన్వెస్ట్ చేస్తే రిచ్గా ఉంటాము. కొంతమంది ఏంటంటే కొన్ని రోజులు అలా రిచ్గా ఉంటారు, తర్వాత మళ్ళీ ఆ డబ్బంతా ఖాళీ అయిపోయి అలా అవుతారు. అలా కాకుండా ఎప్పుడూ ఒకేలాగా మెయింటైన్ అవ్వడానికి ఈ బుక్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా చదవండి అందరూ. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా ఐరన్ తవా కానీ ఐరన్ కడాయి కానీ ఏదైనా మెయింటైన్ చేస్తున్నప్పుడు దాన్ని వాష్ చేసిన వెంటనే అలానే పెట్టుకోకుండా దానికి ఇలా టిష్యూ పేపర్తో కానీ ఒక క్లాత్తో కానీ పైన ఆయిల్, మామూలుగా మన కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అది ఇలా ఆయిల్ మొత్తం రాసి పెట్టుకోవాలండి. లేకపోతే సిలువు రావటం కానీ ఏదైనా, ఇప్పుడు ఊర్లలో కూడా చూస్తే పిండి వంటలు చేయడానికి ఐరన్ కళాయి వాడతారు. ఆ ఐరన్ కళాయి అయినా పర్వాలేదు, ఇలా ఆయిల్ పూసేసి పక్కన పెట్టుకోవాలి. మనం మళ్ళీ ఎప్పుడు యూస్ చేయాలనుకుంటున్నామో అప్పుడు క్లీన్ చేసుకొని యూస్ చేసి, మళ్ళీ యూస్ చేసిన తర్వాత కూడా క్లీన్ చేసి ఇలానే ఆయిల్ రాసుకొని పెట్టుకుంటే లాంగ్ టర్మ్. ఇది నేను ఈ తవా వచ్చేసి ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. నాలుగు వందలకి కొన్నాను, ఇది ఫోర్ హండ్రెడ్కి కొన్నాను. ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, ఏ డ్యామేజ్ లేదు. దోశలు కూడా చాలా నీట్గా వస్తాయి, పల్చగా వస్తాయి దోశలు కూడా, ఆయిల్ వేయకుండా కూడా దోశ వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చెక్క గరిటెలు కానీ చెక్క స్పూన్లు కానీ ఇలాంటివి మనం ఎక్కువ ఇంట్లో వాడుతూ ఉంటాం కదా కిచెన్లో, వాటికి కూడా ఇలా ఆయిల్ పూసి పెట్టుకోండి. ఇలా బ్రేక్ అవ్వకుండా అలా ఎక్కువ రోజులు మనం యూజ్ చేయడానికి వస్తుందండి. లాంగ్ టర్మ్గా యూజ్ చేయొచ్చు. ఒక వస్తువుని ఎక్కువ రోజులు యూజ్ చేయాలంటే ఇలా నీట్గా మెయింటైన్ చేసుకుంటే ఎక్కువ రోజులు యూజ్ చేయొచ్చు. కొన్ని మన నాన్ స్టిక్ పెనం పైన ఇదా ఇలా దోశ ఐరన్ దోశ పెనం పైన స్టీల్ కాకుండా ఇలా చెక్క గరిటెలు యూజ్ చేస్తే మంచిది. నెక్స్ట్ వచ్చేసి most important and healthy tip అండి ఇది. ఇది వచ్చేసి ఏంటంటే డీప్ ఫ్రై చేసిన తర్వాత నూనె ఉంటుంది కదా, ఆ నూనె వాడకూడదు. మామూలుగా బయట ఏంటంటే బజ్జీల దగ్గర పునుగుల దగ్గర వీళ్ళు డీప్ ఫ్రై చేసినప్పుడు ఒక్క కాగి నూనె కాగి నూనె ఎక్కువగా వాడతారు. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయండి. క్యాన్సర్ అంటే, బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఇలాంటివి రావడానికి ఎక్కువ పాసిబిలిటీ ఉండేది కాగిన నూనె వాడటం. మనం ఏదేదో ఒక చిప్స్ కానీ బిస్కెట్స్ కానీ కొంటూ ఉంటాము, వాళ్ళు ఏ నూనెలో చేస్తారో ఎలా తయారు చేస్తారో మనకి తెలియదు. ఇంట్లో అయినా కనీసం ఒక్కసారి యూజ్ చేసిన నూనెనే పడిపోయింది. ఇది ఎంత కోటీశ్వరులు అయినా కానీ చెయ్యని పని, కానీ ఇది తప్పకుండా చేయండి, చాలా మంచిది అది హెల్త్కి. నెక్స్ట్ వచ్చేసి బెల్లం. బెల్లం కూడా ఇలా ఒకేసారి అరకిలో కిలో కొని పెట్టుకుంటాం కదా నెలకి సరిపోను. దాన్ని కూడా ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో తురిమి పెట్టుకున్నామంటే, బెల్లం మొత్తాన్ని తురిమి పెట్టుకుంటే పిల్లలకి పాలు కల్పించేటప్పుడు ఏదైనా జ్యూస్ చేసినా కానీ, మిల్క్ షేక్ చేసినా కానీ, ఇంకా ఏదన్నా పాయసం కానీ స్వీట్ ఐటమ్స్ కానీ ఏదైనా చేసినప్పుడు మనకి ఈజీగా యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా తురుము పెట్టుకోకుండా అప్పటికప్పుడు తురుముకోవాలంటే ఇంకేం తురుముతాంలే అని ఇంకా పంచదార కానీ అలానే వేసిస్తాము పిల్లలకి పాలల్లో కానీ. దానివల్ల పిల్లలకి హెల్త్ ఎఫెక్ట్స్ ఎఫెక్ట్ అయిపోతుంది. అందుకని ఒకే రోజు కూర్చొని ఒక కిలో కిలోన్నర బెల్లం ఇలా తురుము పెట్టుకున్నామంటే ఏ పంచదారతో చేసే స్వీట్ ఐటమ్స్లో కూడా పంచదారని రీప్లేస్ చేసి బెల్లం అనేది యూస్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఈజీగా ఉంటుంది. ఇది స్టీల్ డబ్బాలో కంటే ప్లాస్టిక్ డబ్బాలో చేసుకుంటేనే ఆ స్టోరేజ్ అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ ఓవర్ నైట్ ఒక five six five six hours ఒక ఫ్లాక్స్ సీడ్స్ నానబెట్టుకోవాలండి. I mean ఒక గ్లాసు ఫ్లాక్స్ సీడ్స్ నానబెట్టుకున్నామంటే నాలుగైదు గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఫ్లాక్స్ సీడ్స్కి నాలుగైదు గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ కానీ ఫోర్ ఫైవ్ అవర్స్ కానీ నానబెట్టుకున్న తర్వాత ఇలా గ్యాస్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉంటుంటే మనకి జెల్ ఫామ్ అవుతుంది. ఆ జెల్ అనేది ఎలా ఉండాలంటే ఒక తీగ పాకం రావాలి అంటారు కదా, మనం పట్టుకుంటే అలా ఉండాలి. ఇది జుట్టుకి ఎంత యూస్ఫుల్ అంటే నేను ఎక్కువగా ఏం ఫాలో అవ్వనండి జుట్టుకి, నా జుట్టు హెల్తీగానే ఉంటుంది, నేను ఏం ఫాలో అవను. ఫ్లాక్సీడ్ జెల్ ఒకటి ఫాలో అవుతాను, ఒక హెయిర్ ఆయిల్ ఒకటి ఫాలో అవుతాను. ఎక్కువగా వాళ్ళ హెయిర్ ఏ చూసి వాళ్ళు చెప్పే టిప్ చెప్పే టిప్ ఎక్కువగా ఫాలో అవను. నా జుట్టుకి ఏది సూటబుల్ అవుతుందో అదే ఫాలో అవుతాను. ఎక్కువ కెమికల్స్ ఉన్నది ఏమి వాడను. న్యాచురల్ కోకోనట్ ఆయిల్ వాడతాను ఆర్గానిక్ షాప్లోది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాక్సీడ్ జెల్ రెగ్యులర్గా పెట్టుకుంటానండి, వీక్లీ వన్స్ ట్వైస్ అలా పెట్టుకుంటాను. ఇది జుట్టుకి ఎంత అంటే ఆల్ ఇన్ వన్ జెల్ అని చెప్పొచ్చు మన జుట్టుకి. ఇంకా జుట్టు స్ట్రైట్గా అవడానికి, స్మూత్గా ఉండడానికి, హెయిర్ గ్రోత్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ తగ్గడానికి, మన స్కాల్ప్ అంటే మాడుకున్న అది డాండ్రఫ్ అలాంటివి పోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ జెల్ అనేది. One or two months try చేసి చూడండి, మీ జుట్టు చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి జుట్టు హెయిర్ గ్రోత్కి. ఇంకా హెయిర్కే కాదండి, ఈ జెల్ ఫేస్కి యూస్ చేసినా కానీ పింపుల్స్ పోవడం, పింపుల్స్ తాలూకు వచ్చిన మచ్చలు పోవడానికి వీటికి బాగా యూజ్ అవుతుంది. ఈ జెల్ అనేది ఫిల్టర్ చేసిన తర్వాత జెల్ని తీస్తాం కదా, జెల్ వచ్చిన తర్వాత కూడా మిగతా మిగిలిపోతాయి కదా ఆ సీడ్స్ అనేది, వాటిని మిక్సీ పట్టేసి అందులో కొద్దిగా తేనె, బియ్యపిండి వేసి ఫేస్కి పెట్టుకున్న ఇంకా బాడీ మొత్తానికి స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుంది. స్క్రబ్ చేసుకున్నట్టు మనకి స్క్రబ్బింగ్ లాగా అవుతుంది మన ఫేస్ మీద ఉన్న డస్ట్ పోవడానికి, ట్యాన్ రిమూవ్ అవడానికి, వీటన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతకు ముందు కూడా మన ఛానల్లో ఈ వీడియో ఉంది, తప్పకుండా చూడండి. ఆ లింక్ కూడా ఒకసారి వాచ్ చేయండి. ఇంకా వీడియో మొత్తం చూడండి అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందు ముందు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అనేది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంకా ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. యూజ్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి ఒక కాటన్ క్లాత్లో కానీ, లేదా మనం దుప్పటా ఉంటుంది కదా చున్నీ, అలాంటి వాటిలో పల్చగా ఉన్న క్లాత్లో ఇలా ఫిల్టర్ చేసుకుంటే చూడండి జెల్ ఫామ్ అయింది. ఇది పూర్తిగా చల్లారకూడదు, గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా మన మన తల అనేది ఎంత హీట్కి తట్టుకుంటుందో ఆ హీట్కి మనం అలా కొంచెం వేడిగా పెట్టుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా ఉంటుంది తలకి. అలా ఒక కాటన్తో కానీ చేతితో కానీ మీరు మొత్తం మాడుకు బాగా పట్టించుకునేలాగా ఉండండి. ఇది వాటర్ వాటర్గా జెల్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ మాడు నుంచి స్టార్ట్ చేస్తే జుట్టుకి ఈజీగా పెట్టుకోవచ్చు అండి.
చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి వీటి గురించి. కావాలంటే గూగుల్ చేయండి. హెయిర్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ హెయిర్కి పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. నో కెమికల్స్, ఇందులో ఎలాంటి కెమికల్స్ ఏమీ ఉండవండి. పిల్లల హెయిర్ గ్రోత్కి, స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా హెయిర్ బాగుండడానికి, హెల్తీగా ఉండడానికి, ఇంకా రఫ్గా లేకుండా స్మూత్గా ఉండడానికి, షైనీగా ఉండడానికి సూపర్గా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి జస్ట్ ఊరికే అలా ట్రై చేశానండి. ఇప్పుడు అంతా ఇన్స్టాగ్రామ్లో వీటిలో ఇలా హెయిర్ ఇలా అనగానే వచ్చేస్తుంది. మనకి ఎక్కడ వచ్చేస్తుందండి, వాళ్ళంటే ఏదేదో స్ట్రైట్నింగ్ అట్లా చేసుకుంటారు కాబట్టి వస్తుంది. ఏదో నేను ఊరికే అలా ట్రై చేశాను. నెక్స్ట్ వచ్చేసి కాళ్ళు అట్లా కొంచెం క్లీన్ చేసుకుందామని ఒక బకెట్లో కొంచెం hot water and cool water రెండు తీసుకోవాలి. మన కాళ్ళు ఎంత వేడిని తట్టుకుంటాయో అంత వేడికి తీసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఏ షాంపూ అయినా యూజ్ చేయొచ్చు. క్లినిక్ ప్లస్ ఏది మీరు ఏ యూజ్ చేస్తున్నారో ఆ షాంపూ వేసుకోవాలి. కల్లుప్పు కొద్దిగా, నిమ్మరసం ఇలా వేసుకొని ఒక half an hour twenty minutes అలా మనం ఏదో సీరియల్ సినిమాలో చూసేటప్పుడు కాళ్ళు అలా పెట్టుకుంటే బిఫోర్ బెడ్ నైట్ కూడా ఈ టిప్ ఫాలో అవుతే ఇంకా మంచిగా ఉంటుంది. మంచి నిద్ర పట్టడానికి అట్లా బాగుంటుంది. కాళ్ళు కూడా పగలకుండా నీట్గా ఉంటాయి. మనకి కాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది. ఈ నీళ్ళు పెట్టుకున్నప్పుడు మా ఇంట్లో కాంపిటీషన్, ఇంకా అందరి కాళ్ళు అందులో పెట్టాలని. అందుకని మీకు చూపించడానికి బకెట్ కానీ మామూలుగా అయితే నేను టబ్బులో పోస్తాను. అది అందరూ ఒక ట్వంటీ హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకుంటాము. నెక్స్ట్ వచ్చేసి ఇది సున్నిపిండి అండి. సున్నిపిండి ప్రిపేర్ చేసేదంతా మన ఛానల్లో ఉంది ఆల్రెడీ. కాకుంటే ఎలా పెట్టుకోవాలనేది ప్రాసెస్ నేను ఇప్పుడు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మామూలుగా ఫస్ట్ మనం కోకోనట్ ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలండి. పిల్లలకి పెడుతున్నా కానీ బాడీ మొత్తానికి అప్లై చేయాలి. ఆడపిల్లలకైతే సేమ్ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయచ్చు. మగపిల్లలకి యూస్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం white turmeric and yellow turmeric ఉంది కదా, ఆ రెండు తీసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యూస్ చేయొచ్చు అబ్బాయిలకు కూడా. చూడండి ఇలా పెట్టుకొని అదంతా అందులో పాలు కలుపుకొని పెట్టుకున్నాను. పాలు కానీ పెరుగు కానీ కలుపుకొని మొత్తం రాసుకున్న తర్వాత ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అలా వదిలేస్తే ఇలా ఆరిపోతుంది. ఎక్కువ కూడా ఆరకూడదు, కొంచెం మనకి పచ్చిగానే ఉండాలి. అలా అప్పుడు ఇలా రుద్దుతూ ఉండాలండి. ఎక్కువసేపు రబ్ చేస్తూనే ఉండాలి. చాలాసేపు బాగా బలంగా రబ్ చేస్తూ ఉంటుంటే అదంతా మనకి స్కిన్ పైన ఉన్న ఆ మురికంతా రాలిపోతుంది. ఇలానే ఫేస్ పైన పిల్లలకి బాడీ మొత్తానికి ఇలా చే అలా రాయగానే పిండి వెంటనే స్నానం చేశారంటే రిజల్ట్ ఉండదండి. అలా పిల్లలకి పెట్టిన తర్వాత కూడా వాళ్ళకి ఏదో ఒక గేమ్ అలా ఆడించుకుంటా అలా ఫ్యాన్ కింద కానీ మామూలుగా బయట కానీ, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఒక నెల రెండు నెలలు ఇలా చేశారంటే పిల్లలు మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, వాళ్ళ స్కిన్ బాగుంటుంది, ఇంకొచ్చేసి హెల్త్ కూడా బాగుంటుందండి. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది, అందుకని వాళ్ళకి హెల్త్ కూడా బాగుంటుంది. పిల్లలు బక్కగున్న పిల్లవా పిల్లలైతే లావుగా కూడా అవుతారు. ఇలా ఒళ్ళు వస్తుంది అని అంటారు. బాగా రబ్ చేస్తే మనకి వాళ్ళకి ఆ బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది బాడీకి. మీరు చూడండి ఇదంతా కింద ఇలా పడిపోయింది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.